ఒక యోగి ఆత్మకథ శ్రీ శ్రీ పరమహంస యోగానంద అధ్యాయం మూడు రెండు శరీరాలున్న సాధువు నాన్నగారు నన్నెవరూ బలవంతం చేయకుండానే ఇంటికి వస్తానని నేను మాట ఇచ్చేటట్లయితే కాశీ చూసి రావడానికి నన్ను వెళ్ళనిస్తారా ప్రయాణాలు చెయ్యడమంటే నాకున్న గాఢమైన అభిలాషకు మా నాన్నగారు ఎప్పుడో కానీ అడ్డు చెప్పేవారు కారు నేను కుర్రవాడిగా ఉన్నప్పుడే అనేక నగరాలు యాత్రాస్థలాలు చూసి రావడానికి నాకు అనుమతి ఇచ్చేవారు మామూలుగా ఒకరిద్దరు స్నేహితులు నాకు తోడుగా వచ్చేవారు మేమందరం మా నాన్నగారు ఇచ్చిన మొదటి తరగతి రైల్వే పాసుల మీద సుఖంగా ప్రయాణాలు చేసేవాళ్లం రైల్వే ఉద్యోగిగా ఆయన నిర్వహించే పదవి మా ఇంట్లో ఉన్న దేశదిమ్మరులకు పూర్తిగా తృప్తికరంగా ఉండేది నా కోరిక మందించే విషయమై తగిన విధంగా ఆలోచిస్తానని నాన్నగారు మాట ఇచ్చారు ఆ మర్నాడు నన్ను పిలిచారు బెరైలీ నుంచి కాశీకి వెళ్ళి తిరిగి రావడానికి వీలుగా ఒక రైల్వే పాసు కొన్ని రూపాయి నోట్లు రెండు ఉత్తరాలు ఇచ్చారు కాశీలో కేదార్నాథ్ బాబు అని మా స్నేహితుడున్నాడు అతనికి ఒక సంగతి తెలపవలసి ఉంది దురదృష్టవశాత్తు అతని అడ్రస్సు పోయింది కాని మా ఇద్దరికీ తెలిసిన స్నేహితులు స్వామి ప్రణవానందగారని ఆవుల్లోనే ఉన్నారు ఆయన ద్వారా నువ్వు ఈ ఉత్తరం అతనికి అందచేయగలవనుకుంటాను ఆ స్వామి నేను ఒకే గురువుగారి శిష్యులం ఆయన ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితిని అందుకున్నారు ఆయన దర్శనం వల్ల నీకు మేలు కలుగుతుంది ఈ రెండో ఉత్తరం నిన్ను ఆయనకి పరిచయం చేయడానికి పనికొస్తుంది ఇదిగో ఇక నుంచి ఇల్లు విడిచి వెళ్లిపోవడా లేవీ కుదరవు గుర్తుంచుకో అంటూ ఉంటే నాన్నగారి కళ్ళు మెరిశాయి నాకుండే పన్నెండేళ్ల వయసుకు సహజమైన ఉత్సాహంతో బయలుదేరాను అయితే కొత్త దృశ్యాలు కొత్త ముఖాలు చూడడంలో నాకున్న ఆనందాన్ని కాలం ఎన్నడూ తగ్గించలేదు కాశీ చేరిన వెంటనే స్వామివారి నివాసానికి వెళ్ళాను ముందు తలుపు తెరిచి ఉంది రెండో అంతస్తులో ఉన్న పొడుగాటి విశాలమైన గదిలోకి దారితీశాను కేవలం ఒక అంగవస్త్రం కట్టుకున్న కొంచెం లావుపాటి మనిషి ఒక ఆయన కొద్ది ఎత్తుగా ఉన్న వేదిక మీద పద్మాసనం వేసుకుని కూర్చొని ఉన్నారు ఆయన తల ముడతలు లేని ముఖము శుభ్రంగా నొన్నగా ఉన్నాయి ఆయన పెదవుల మీద పరమానంద అనుభూతిని సూచించే చిరునవ్వు చిందులాడుతూ ఉన్నది పరిచయం లేని చోటికి చొరబడ్డానన్న సంకోచం నాల్లోంచి తొలగించడానికి ఆయన ఒక పాత స్నేహితుడిలాగే పలకరించారు బాబా ఆనంద్ సంతోషం నాయన స్వాగత సూచకమైన ఈ పలకరింపు నిండు గుండెతో పసివాడి గొంతులోంచి వెలువడినట్టు ఉంది నేను వంగి ఆయన పాదాలు స్పృశించాను ప్రణమానంద స్వామిగారు గారు మీరేనా అండి ఆయన తల ఊపారు నువ్వు భగవతీబాబుగారు కొడుకువా ఆయన మాటలు నాన్నగారిచ్చిన ఉత్తరాన్ని నా జేబులోంచి తీసి ఇచ్చే వ్యవధి లేకుండానే బయటికి వచ్చేశాయి నేను ఆశ్చర్యపోతూనే ఆ పరిచయపత్రం ఆయనకు అందించాను కాని అదింకా అనవసరమే అనిపించింది కేదార్నాథ్ బాబుగారు ఎక్కడున్నారో తెలుసుకుంటాలే నీకోసం ఈ స్వాముల వారు తమ దివ్య దృష్టితో మళ్లీ నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తారు ఆ ఉత్తరం వైపు ఒకసారి చూసి మా నాన్నగారిని గురించి ఆప్యాయంగా మాట్లాడారు నేను రెండు పెన్షన్లు అనుభవిస్తున్నాను నీకు తెలుసా ఒకటి మీ నాన్నగారి సిఫార్సు వల్ల వచ్చినది ఒకప్పుడు నేను ఆయన దగ్గర రైల్వే ఆఫీసులో పనిచేశాను రెండోది పరమేశ్వర అనుగ్రహం వల్ల వచ్చినది ఆయన సేవలో జీవితంలో మానవుడిగా నేను చేయవలసిన పనులన్నీ చిత్తశుద్ధితో పూర్తి చేశాను ఈ ప్రస్తావన నాకు బొత్తిగా అర్థం కాలేదు పరమేశ్వరుడి దగ్గర నుంచి మీకు వచ్చేది ఎలాంటి పెన్షన్ అండి ఆయన డబ్బేమైనా మీ ఒళ్ళో పడేస్తాడా ఆయన నవ్వారు అంటే గాఢమైన ప్రశాంతి అన్నమాట ఎన్నో సంవత్సరాలు గాఢంగా ధ్యానం చేసినందుకు నేను పొందిన బహుమానం ఇప్పుడు నేను డబ్బు కోసం ఆశపడను నాకున్న కొద్దిపాటి భౌతిక అవసరాలు సమృద్ధిగా సమకూరుతున్నాయి ఈ రెండో పెన్షన్కున్న ప్రాముఖ్యం నీకు ముందు ముందు తెలుస్తుంది మా సంభాషణను చటుక్కున తుంచేసి స్వామివారు గంభీరమైన నిశ్చల రూపులుగా మారిపోయారు ఒక నిగూఢమైన వాతావరణం ఆయన చుట్టూ ఆవరించింది మొట్టమొదట ఆసక్తికరమైనదేదో గమనించినప్పటి మాదిరిగా ఆయన కళ్ళు మెరిశాయి తర్వాత అందగించాయి ఆయన అంతమితంగా మాట్లాడినందుకు నేను చిన్నబుచ్చుకున్నాను మా నాన్నగారి స్నేహితుణ్ణి కలుసుకోవడం ఎలాగో అప్పటిదాకా నాకు చెప్పనే నాకు నాకక్కడ ముళ్ళ మీద కూర్చున్నట్టు ఉంది ఇంకా తోచక రవంత విసుగుతలతో మీమిద్దరం మినహా ఖాళీగా ఉన్న ఆ గదిలో చుట్టూ కలయచూశాను ఆయన కూర్చున్న బల్ల కింద పావుకోళ్లు నావా కంటపడ్డాయి చిన్నబాబు గాభరా పడుకు నువ్వు చూడదలిచిన ఆయన ఒక్క అరగంటలో వచ్చి నిన్ను కలుస్తారు ఆ యోగి నా మనస్సులో ఉన్నది ఇట్టే కనిపెట్టేస్తున్నారు ఆ సమయంలో అది ఏమంత ఎక్కువ కష్టమైనా అసాధారణం కార్యం కాదు మళ్లీ ఆయన అవగాహనకు అందని మౌనంలోకి వెళ్ళిపోయారు ముప్పై నిమిషాలు గడిచాయన్న సంగతి నా వాచి తెలిపేసరికి స్వామివారు లేచారు కేదార్నాథ్ గారు గుమ్మం దగ్గరికి వస్తున్నారనుకుంటాను అన్నారాయన ఎవరో మేడమెట్లు ఎక్కి వస్తున్న చప్పుడు వినిపించింది అప్పుడు నాలో నమ్మజాలనంత ఆశ్చర్యం పెళ్లిపోయింది నా ఆలోచనలు గందరగోళంగా పరుగులు తీశాయి కవురు చెప్పడానికి ఎవరినీ పంపించకుండానే నాన్నగారి స్నేహితుణ్ణి ఇక్కడికి పిలిపించడం ఎలా వీలయింది నేను వచ్చినప్పటినుంచి ఇప్పటిదాకా ఈ స్వాములవారు నాతో తప్ప మరెవరితోనూ మాట్లాడలేదే ఇక నేను మంచి మర్యాద చూడకుండా గదిలోంచి వచ్చేసి మెట్లు దిగాను సగం మెట్లు దిగేసరికి సన్నగా చామనచాయిగా మధ్యతరహా ఎత్తున్న ఒక ఆయన్ని కలిశాను ఆయన తొందరలో ఉన్నట్టున్నారు కేదార్నాథ్ బాబుగారు మీరేనా నా గొంతులో ఉద్రేకం నిండింది అవును నువ్వు భగవతీ బాబుగారు కొడుకువి కదూ నన్ను కలుసుకోవడానికి ఇక్కడ హాచుకొని ఉన్నావు కదూ స్నేహపూర్వకంగా చిరునవ్వు నాబారాయన ఏమండి మీరిక్కడికి రావడం ఎలా జరిగింది చెప్పశక్యం కాని విధంగా ఆయన అప్పుడు అక్కడ ఉండడంతో నాకు మతిపోయినట్టయింది విస్మయం కలిగింది ఇవాళ్ళ అన్నీ విచిత్రంగానే జరుగుతున్నాయి దాదాపు ఒక గంట కిందట నేను గంగలో స్నానం పూర్తి చేసుకునే సమయానికి ప్రణవానంద స్వామి గారు నా దగ్గరికి వచ్చారు ఆ సమయంలో నేనక్కడ ఉన్నట్టు ఆయనకి ఎలా తెలిసిందో నాకు తెలియదు భగవతి బాబుగారబ్బాయి మీకోసం మా ఇంట్లో ఎదురు చూస్తున్నాడు మీరు నాతో వస్తారా అన్నారు నేను సంతోషంగా సరేనన్నాను మీమిద్దరం చెయ్యి చెయ్యి పట్టుకుని వస్తూ ఉండగా పావుకోళ్లతో నడుస్తున్న ఆ స్వామివారు ఈ గట్టిబూట్లతో నడిచే నాకన్నా చురుగ్గా ముందుకు సాగడం ఆశ్చర్యం కలిగించింది మా ఇల్లు చేరుకోవడానికి మీకు ఎంతసేపు పడుతుంది అంటూ చటుక్కున ఆగి అడిగారు నన్ను ప్రణవానందులు సుమారు అరగంట నాకిప్పుడు వేరే పని ఉంది అప్పుడు ఆయన చూసిన చూపులోని మర్మం నాకు అర్థం కాలేదు మిమ్మల్ని విడిచి నేను వెళ్ళాలి మీరు వచ్చి నన్ను ఇంట్లో కలుసుకోవచ్చు భగవతీబాబుగారబ్బాయి నేను అక్కడ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం అలా కాదు అని నేను చెప్పేలోగానే ఆయన టకటకా దూసుకువెళ్ళిపోయి గుంపులో మాయమైపోయారు నేను వీలైనంత తొందరగానే ఇక్కడికి నడిచివచ్చాను ఈయన ఇచ్చిన వివరణతో నాలో ఆశ్చర్యం రెట్టింపైంది ఈ స్వామీజీ మీకు ఎంతకాలం నుంచి తెలుసని అడిగాను కిందటేడు కొన్నిసార్లు కలుసుకున్నాము కానీ ఈ మధ్య కలవలేదు మళ్ళీ ఇవాళ్కి స్నానాల రేవులో కలుసుకున్నందుకు సంతోషించాను నా చెవుల్ని నమ్మలేకపోతున్నాను నాకుగాని మతిపోతోందా మీకు ఆయన కలలో కనిపించారా లేకపోతే యథార్థంగా ఆయన్ని చూసి ఆయన చెయ్యి పట్టుకుని ఆయన అడుగుల చప్పుడు విన్నారా నువ్వు అడగదలుచుకున్నదేమిటో నాకు అర్థం కావడం లేదు కోపంతో ఆయన ముఖం జేపురించింది నీతో అబద్దమేమి చెప్పడం లేదు నువ్వు ఇక్కడ నా కోసం కాసుకొని ఉన్నావన్న సంగతి వల్లే తెలుసుకోగలిగానని లేదు అదేమిటి ఆయన ఆ ప్రణవానందస్వామిగారు సుమారు ఒక గంట కిందట నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నా కళ్ళ ముందు నుంచి కదల్లేదే అంటూ మొత్తం కథంతా ఆయనకు బడబడా చెప్పేశాను స్వామీజీకి నాకు జరిగిన సంభాషణ కూడా చెప్పాను ఆయన కళ్ళు ఆశ్చర్యంతో పూర్తిగా విప్పారాయి మనం ఈ భౌతిక ప్రపంచంలో ఉంటున్నామా కలగంటున్నామా నా జీవితంలో ఇలాంటి అద్భుతం చూస్తానని నేను ఊహించనేలేదు ఈ స్వామి ఒట్టి మామూలు మనిషి అనుకున్నాను ఈయన అదనంగా మరో శరీరం సృష్టించుకొని దాంతో పనులు చేసుకుంటారని ఇప్పుడు తెలుస్తోంది మేమిద్దరం కలిసి ఆ స్వాముల వారి గదిలోకి ప్రవేశించాం ఆయన బల్ల కింద ఉన్న పావుకోళ్లు వైపు చూపించారు కేదార్నాథ్ బాబు ఇవిగో స్నానాల రేవులో ఈ పాంకోళ్లే వేసుకున్నారు ఈయన అంటూ గుసగుసలాడారు ఇప్పుడు కనిపిస్తున్నట్టే అంగోస్త్రం కట్టుకొని ఉన్నారు వచ్చినాయన తమ ముందు మోకరిల్లుతూ ఉండగా వారు ప్రశ్నార్థకమైన చిరునవ్వుతో నా వైపు తిరిగారు ఇదంతా చూసి ఆశ్చర్యపోతావెందుకు ఈ దృగ్విషేక ప్రపంచంలో ఉన్న సూక్ష్మమైన ఏకత్వం నిజమైన యోగుల ముందు దాగలేదు నేను ఈ క్షణంలోనే దూరంగా కలకత్తాలో ఉన్న నా శిష్యుల్ని కలుసుకుని వాళ్లతో మాట్లాడగలను ఆ విధంగానే వాళ్లు సంకల్పమాత్రంచేత స్థూల పదార్థం వల్ల కలిగే ప్రతి అవరోధాన్ని అధిగమించగలరు ఈ స్వాముల వారు తమకు గల దూరదర్శన దూరశ్రవణ శక్తుల్ని గురించి నాకు తెలియజెప్పడం నా కిషోర హృదయంలో ఆధ్యాత్మిక ఉద్దీపన కలిగించడానికి చేసిన ప్రయత్నమే కావచ్చు కానీ దాంతో నాలో ఉత్సాహం కలగడానికి బదులు భక్తిభావంతో కూడిన భయమే అనుభూతమైంది భగవంతుడి కోసం నేను సాగించే అన్వేషణ శ్రీ యుక్తేశ్వర్ గారు అప్పటికింకా నేను ఆయన్ని లేదు అనే ఒకనొక గురువు ద్వారా కొనసాగించాలన్నది దైవ నిర్ణయమై ఉన్నందువల్ల ప్రణవానంద గారిని గురువుగా స్వీకరించడానికి నాలో సుముఖత కలగలేదు నాకు ఎదురుగా ఉన్నాయన అసలైన ప్రణవానందగారా లేకపోతే ఆయన ప్రతిరూపమా అని ఆలోచిస్తూ సంశయాత్మకంగా ఆయన వైపు చూశాను నేనెరిగిన వాళ్ళందరిలోకి లాహిరీ మహాశైలు చాలా గొప్ప యోగి మానవ రూపం ధరించిన దేవుడే ఆయన తన సంకల్పమాత్రం చేత ఒక శిష్యుడే అదనంగా మరో మానవ శరీరాన్ని సృష్టించుకోగలిగినప్పుడు ఆయన గురువుగారికి సాధ్యం కాని మహిమలంటూ ఏముంటాయి అని అనుకున్నాను గురువుల సహాయం ఎంత అమూల్యమైనదో చెప్తాను విను నేను ప్రతిరోజు రాత్రి మరో శిష్యుడితో పాటు ఎనిమిది గంటల సేపు ధ్యానం చేస్తూ ఉండేవాణ్ణి పగటిపూట మేము రైల్వే ఆఫీసులో పనిచేయవలసి ఉండేది ఆ గుమాస్తాపనులు చేయడానికి నాకు ఇబ్బంది అనిపించి నా మొత్తం కాలం భగవంతుడికే వినియోగించాలని కోరుకున్నాను ఎనిమిదేళ్లపాటు పట్టుదలగా రాత్రిపూట సగం కాలమంతా ధ్యానం చేసేవాణ్ణి నాకు అద్భుతమైన ఫలితాలు కనిపించాయి బ్రహ్మాండమైన ఆధ్యాత్మిక అనుభూతులు నా మనస్సును ప్రకాశింపజేశాయి అయితే నాకు ఆ అనంతుడికి మధ్య ఎప్పుడూ ఒక చిన్న తెర అడ్డు ఉండేది మనిషికి మించిన లక్ష్యశుద్ధితో సాధన చేసినప్పటికీ కూడా పరమాత్మలో తిరుగులేని విధంగా చివరికి ఐక్యమయ్యే అవకాశం నాకు లభించనట్టు కనిపించింది ఒకనాటి సాయంత్రం లాహిరి మహాశైల దర్శనానికి వెళ్ళి ఆయన దివ్య సహాయం కోసం అర్థించాను రాత్రి తెల్లవార్లు నేను ఆయన్ని బతిమాలుతూనే ఉన్నాను గురుదేవా నాలో ఉన్న ఆధ్యాత్మికమైన వేదన ఎంత తీవ్రంగా ఉందంటే ఆ పరమాత్మను ముఖాముఖిగా కలుసుకోలేకపోతే ఈ జీవితం భరించలేను నేనేం చేయగలను నువ్వు ఇంకా గాఢంగా ధ్యానం చేయాలి ప్రభు గురుదేవా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను మీ భౌతిక శరీరంలో నేను దైవాంశ చూడగలుగుతున్నాను కానీ మిమ్మల్ని మీ విశ్వరూపంలో దర్శించే భాగ్యం కలిగేటట్టు అనుగ్రహించండి లాహిరీ మహాశైలు ఆశీర్వాద ముద్రతో చెయ్యి చేపారు ఇప్పుడు ఇంకా వెళ్ళి ధ్యానం చేయి నీ గురించి బ్రహ్మకు మనవి చేశాను అప్పుడు నాకు చెప్పలేనంత ఉద్దీపన కలిగింది ఇంటికి తిరిగి వెళ్ళాను ఆ రోజు రాత్రి ధ్యాన అవస్థలో తప్పించిపోయే నా జీవిత లక్ష్యాన్ని సాధించాను ఇప్పుడు నిరంతరాయంగా నా ఆధ్యాత్మిక భరణాన్ని అనుభవిస్తూ ఉన్నాను ఆనాటి నుంచి మరెన్నడూ ఆనందమయుడైన సృష్టికర్త ఏ మాయావరణం మాటున నాకు కనుమరుగు కాలేదు ప్రణవానంద గారి ముఖం దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంది పారలౌకిక ప్రశాంతి నా హృదయంలోకి ప్రవేశించింది నాలోని భయం పలాయనం చేసింది ప్రణవానంద గారు మరో రహస్యం చెప్పారు నాకు కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఒకసారి లాహరీ మహాశయుల దగ్గరికి వెళ్ళాను నాకు అనంతమైన వరం ప్రసాదించినందుకు ఆయనకి నేను ధన్యవాదాలు చెప్పడానికి ప్రయత్నించాను అప్పుడు ఆయనతో మరో విషయం ప్రస్తావించాను గురుదేవా నేనింకా ఆఫీసులో పని చేయలేను దయవుంచి నన్ను ఈ చెర నుంచి విడుదల చెయ్యండి బ్రహ్మదేవుడు నన్ను ఎడతెరిపి లేకుండా మత్తులో ఉంచుతున్నాడు మీ కంపెనీ నుంచి పెన్షన్కు దరఖాస్తు పెట్టు నా ఉద్యోగ జీవితంలో ఇంత త్వరగా పెన్షన్కు దరఖాస్తు పెట్టడానికి కారణం ఏమని చెప్పను నీకు ఏది అనిపిస్తే అది ఆ మర్నాడు నేను దరఖాస్తు పెట్టాను సర్వీసు పూర్తి కాకముందే ఉద్యోగంలోంచి విరమిస్తానంటూ పెన్షన్ కోరడానికి కారణాలు అడిగారు డాక్టరు పని చేస్తుంటే నా వెన్నులో నన్ను వివషుణ్ణి చేసే సంచలనం పుడుతుంది అది నా శరీరమంతా వ్యాపించి నా విధులు నేను నిర్వర్తించుకోవడానికి అనర్హుణ్ణి చేస్తుంది అలా మీదట ఆ డాక్టరు ఇంకా నన్నేమీ అడగకుండా నాకు పెన్షన్ మంజూరు చేయవలసిందిగా గట్టిగా సిఫార్సు చేశాడు అది త్వరలోనే వచ్చింది నాకు తెలుసు లాహిరీ మహాశైల దివ్య సంకల్పం ఆ డాక్టర్ ద్వారాను మీ నాన్నగారితో సహా రైల్వే అధికారుల ద్వారాను బాగా పనిచేసింది దాంతో వాళ్ళంతట వాళ్ళు మహాగురువు ఆధ్యాత్మిక ఆదేశాన్ని శిరస వహించి ఆ ప్రేమమయుడైన భగవంతుడితో నేను అవిచ్ఛిన్నమైన సాంగిత్యం అనుభవించడానికి వీలుగా నన్ను విముక్తుణ్ణి చేసి స్వేచ్ఛా జీవితం ప్రసాదించారు ఈ అసాధారణ విషయం వెల్లడించిన తర్వాత ప్రణవానందస్వామి వారు చాలాసేపు మామూలు అలవాటు ప్రకారం మౌనంలో ఉండిపోయారు నేను సెలవు తీసుకుంటూ ఆయన పాదాలు గౌరవపూర్వకంగా స్పృశించినప్పుడు నన్ను ఇలా ఆశీర్వదించారు నీ జీవితం భౌతిక సుఖాల్ని విడిచిపెట్టి యోగ సాధన మార్గంలో సాగుతుంది నిన్ను మళ్ళీసారి మీ నాన్నగారితో చూస్తాను తర్వాత కొన్నేళ్లకు ఈ రెండు జోస్యాలు ఫలించాయి చీకటి ముసురుతూ ఉండగా బాబు నా పక్కన నడుస్తూ వచ్చారు మా నాన్నగారు ఇచ్చిన ఉత్తరం ఆయనకు అందించాను దాన్ని ఆయన వీధి దీపం దగ్గర చదువుకున్నారు వాళ్ల రైల్వే కంపెనీ కలకత్తా ఆఫీసులో నన్ను ఉద్యోగంలో చేరమని సలహా ఇస్తున్నారు మీ నాన్నగారు గారు అనుభవించే పెన్షన్లలో కనీసం ఒక్కదానికోసమైనా ఎదురు చూడడం ఎంత సంతోషించవలసిన విషయం కానీ అసంభవం నేను కాశీ వదిలి వెళ్ళలేను నాకింకా రెండు శరీరాలు లేవు కదా